హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to another video, Ramyarajesh channel. So ఈరోజు అయితే నేను డిన్నర్కి ప్లస్ బ్రేక్ఫాస్ట్ టైంలో తినేటానికి రాగి రవ్వ ఉప్మా. సో ఇప్పుడు మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఒక కడాయి తీసుకున్నాను. దానిలో ఆయిల్ బాగా హీట్ చేసుకొని అలాగే తాలింపులన్నీ వేసుకున్నానండి. అలాగే వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మన దగ్గర ఉన్న ఫ్రెష్ కొత్తిమీర కూడా, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. సో నేను ముందుగా అయితే కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితే బాగుంటాయి. అలాగే నేను వెజిటేబుల్స్లో అయితే మీరు క్యారెట్ కూడా వేసుకోవచ్చు, అలాగే టమోటా, అలాగే గ్రీన్ బీన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నాను నేను. ఇది చిక్కుడులో ఒక రకం అనమాట. సో ఈ విధంగా అయితే వేసుకొని నేనైతే సాల్ట్ సరిపడ్డా వేసుకొని బాగా మగ్గించుకుంటున్నానండి. టమాటా అలాగే బీన్స్ కూడా బాగా మగ్గాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలాగే లైట్గా చి చిటికెడైతే నేనైతే పసుపు అయితే వేసుకున్నాను. అలాగే నేను కొంచెం బాగా ఫ్రై చేసుకొని ఎర్ర గోధుమ నూక రెండు గ్లాసులు అయితే తీసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. సో ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అలాగే నేను వన్
ఒక గ్లాస్ అయితే రాగిపిండి తీసుకొని దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను.
చేసుకుంటున్నాను.
సో ఈ విధంగా అయితే ఈ గ్లాస్తో తీసుకున్నాను కదా, మొత్తాన్ని అయితే రెండింటిని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. టూ గ్లాసెస్ ఏమో ఎర్ర నూక తీసుకున్నాను, అలాగే ఒక గ్లాస్ అయితే రాగి పిండి అయితే తీసుకున్నానండి. సో ఈ రెండు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ వేసుకున్నాను. ఆ విధంగానే అలాగే మొత్తం ఫోర్ ప్లస్ దీనికి ఒక గ్లాస్ అండి, మొత్తం ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. మీకు తగినంత అయితే వాటర్ వేసుకోండి. ఈ విధంగా అయినా వేసుకోవచ్చు, మీ అంచనా ప్రకారంగా కూడా వేసుకోవచ్చు. కొంతమంది అయితే అంచనా ప్రకారంగా కూడా వేస్తారండి. సో ఆ విధంగా అయితే నేను మొత్తానికైతే నాకు అంచనా ప్రకారంగా అయితే నేను వేసుకున్నాను. కొలతల్లో చెప్పాలంటే నేను ఇందాక చెప్పినట్టయితే మీరు వేసుకోండి. నేను అంచనా ప్రకారంగా వేసుకున్నాను, నాకు ఎంత మోతాదు సరిపోతుందో అనేది వేసుకొని నేనైతే బాగా మిక్స్ చేసుకున్నాను. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ టైంలో చూసుకోండి ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో, సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. అలాగే సో రాగి పిండి అనేది తొందరగా ఉండల్లా కట్టేస్తుంది కదండి, మెత్తగా అయిపోయి దగ్గరగా అయిపోతుంది కదా. సో మనం ఏం చేయాలంటే ఫ్లేమ్ అనేది హైలో పెట్టకుండా సిమ్లో పెట్టి ద బాగా మిక్స్ చేసుకొని మూత అనేది పెట్టుకోవాలండి. సో మెల్లిమెల్లిగా మనకి నూక అనేది ఏదైతే ఎర్ర నూక ఉన్నదో అది కూడా బాగా ఉడుకుతుంది. అలాగే మనకి రాగి కూడా రాగి పిండి కూడా బాగా మిక్స్ అవుతుంది అంతా. సో లాస్ట్లో అయితే నేను కొంచెం ఒక హాఫ్ కట్ అయితే కొత్తిమీర అనేది గార్నిష్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా గార్నిష్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకున్నాను, కాస్త అయితే బాగా మనకి ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ విధంగా అయితే మనము రాగి ఉప్మా అనేది రెడీ చేసుకుంటున్నాము, రాగి రవ్వ ఉప్మా. సో నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ ఉప్మాలో ఎక్కువగా వెజిటేబుల్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. వేడివేడిగా తినడం వల్ల ఇంకా టేస్ట్ వచ్చిందండి. నాకైతే ఇది చాలా హెల్త్ బెనిఫిట్ కూడాను. అలాగే రాగులు ప్లస్ ఎర్రనూక అనేటప్పటికీ చాలా మంచి టేస్టీ ఫుడ్. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.